Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న chicks aseel cross chicks P P F hatcheries నుండి two thousand one hundred aseel cross chicks Karnataka స్టేట్లోని కలబుర్గి district farmer తీసుకోవడం జరిగింది. ఈ రోజుకి ఈ birds age twenty three days. ఈ వీడియోలో మనం అసిల్ క్రాస్ జాతి కోళ్ళ గురించి తెలుసుకుందాం. ఏ రకం జాతి కోళ్ళైనా బ్రూడింగ్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు కంపల్సరీగా పాటించాలి. ఎందుకంటే ఓన్లీ ఒక్కరోజు కోడిపిల్లలు కాబట్టి మన పరిసరాల ఉష్ణోగ్రత మార్పులను తట్టుకోగలిగే శక్తి కలిగి ఉండవు. అందువల్ల మనమే కృత్రిమంగా వేడి ఇవ్వాలి. అండ్ అలాగే ఫీడ్ మరియు వాటర్ తీసుకునేలా చూసుకోవాలి. ఇప్పుడు చలికాలం కాబట్టి వాటర్ మరీ చల్లగా ఉండకుండా కొంచెం వెచ్చని నీళ్ళని చిక్స్కి ఇస్తూ ఉండాలి. అండ్ ఈ కోడి పిల్లలు మల్టీ కలర్లో ఉంటాయి. చిక్స్ వెయిట్ వచ్చేసి ఫార్టీ టు ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటాయి. చిక్స్ యొక్క brooding time eight days and అలాగే గ్రోతింగ్ పీరియడ్ హండ్రెడ్ డేస్. ఈ జాతి కోడి పిల్లలకు టూ టైప్స్ ఆఫ్ ఫీడ్ ఉంటుంది. వన్ టు ఫిఫ్టీ డేస్ వరకు స్టార్టర్ ఫీడ్ అండ్ అలాగే ఫిఫ్టీ టు హండ్రెడ్ డేస్ వరకు ఫినిషర్ ఫీడ్ ఇస్తారు. మనం ఖచ్చితంగా కంపెనీ ఫీడ్ వాడితేనే కోడి పిల్లల యొక్క శరీర బరువు బాగా వస్తుంది. అండ్ అలాగే one bird feed intake one ten డేస్లో four point five kgs and birds body weight hundred డేస్లో male two kgs and female one point five kgs వరకు ఉంటాయి. చిక్స్ ప్యాకింగ్ చిక్ ట్రాన్స్పోర్ట్ బాక్సెస్లో ఉంటుంది. సేఫ్లీ ట్రాన్స్పోర్టేషన్ చేస్తాము. అండ్ మనకు చిక్స్ క్వాంటిటీని బట్టి ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ జాతి కోళ్ళ ఎగ్ ప్రొడక్షన్ ట్వంటీ వీక్స్ తర్వాత స్టార్ట్ అవుతుంది. ట్వంటీ టూ మంత్స్ వరకు ఉంటుంది. After twenty two months cutting పర్పస్కి యూజ్ చేస్తారు. ఈ చిక్స్కి six types of medicines and అలాగే ఫోర్ టైప్స్ ఆఫ్ వ్యాక్సిన్స్ ఉంటాయి. ఖచ్చితంగా హ్యాచరీ వాళ్ళు ఇచ్చే మెడిసిన్ షెడ్యూల్ ఫాలో అవ్వాలి. అండ్ అలాగే ఖచ్చితంగా కంపెనీ ఫీడ్ ఇస్తేనే ఎగ్ ప్రొడక్షన్ కూడా ప్రాపర్గా ఉంటుంది. మా కంపెనీలో అసిల్ బ్రీడ్ చిక్స్ అండ్ అలాగే one month old birds and three months old cutting పర్పస్కి యూజ్ చేసే బర్డ్స్ కూడా లభిస్తాయి. And day old aseel fighters and అలాగే పందెం కోళ్ళు కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. అలాగే ఈ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా మా కంపెనీలో అవైలబుల్ ఉంటాయి. అండ్ అలాగే ఈ బ్రీడ్కి సంబంధించిన ఫీడ్ కూడా మా కంపెనీలో అవైలబుల్ ఉంటుంది. మీకు వీటికి సంబంధించిన రిక్వైర్మెంట్ ఉంటే మా పీపీఎఫ్ హ్యాచరీస్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే పీపీఎఫ్ హ్యాచరీస్ని సంప్రదించండి. మా పీపీఎఫ్ హ్యాచరీస్ టీం మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from P P F E group of companies.